ಮಧು ಮಧು ನಾ ರಾಮ ಮರಸಿಂದ ಲೈವ್ ಉಜ್ಜೆ ಓಕೆ ಸ್ಟಾರ್ಟ್ ಚೆಂದ ఈరోజు కల్పంకోర్టు ఈరోజు గోరంత మండలం తల్లితాండీర జవాన్ ముద్య నాయక్ ధన నివాళులర్పిస్తూ వారి తల్లిదండ్రులకు ఏదైతే మాట చెప్పారో ముఖ్యమంత్రి గారు యువకులు వదిలేశారు మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మాట చెప్పాం ఆ కుటుంబానికి బట్టు వెళ్ళగల్లా అన్నగా ఉంటాం మరి సంపాదించే కొడుకు దేశం కోసం ప్రాణాలు అభివృద్ధి ఈ ప్రాంతానికి ఈ రాష్ట్రానికి దేశానికే గర్వించే పెద్ద పెద్ద వీర మరి ఆ తల్లిదండ్రులకి ఈ రోజు ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు యాభై లక్షల రూపాయలు చెప్పు కోరెంట్ల లేఅవుట్ ఆరు సెంట్ల స్థలము అదే విధంగా ఐదు ఎకరాల పొలం కూడా వారికి అందజేశాం మరి సమాధి కూడా ఏర్పాటు పదహారు లక్షలతో సమాధి కూడా ఏర్పాటు చేశాం అదేవిధంగా వారి ఇంటి నుంచి సమాధి వరకు కూడా పదహారు లక్షల రూపాయలతో కిచీ రోడ్డు కూడా మంజూరు చేశాం డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ లో వీర జవాన్ మురళీ నాయకుడు విగ్రహాన్ని కూడా ఆవిష్కరించుకోతున్నాం అదేవిధంగా గోరంట్లలో కూడా ఆవిష్కరించబోతున్నాం మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడం కూడా ఒక నిదర్శనం మీకు అందరికీ తెలియజేస్తున్నాం మరి ఏదైతే మేము ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం సూపర్ సిక్స్ లో భాగంగానే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే పెన్షన్ ఏదైతే ఏప్రిల్ ఒకటో తారీఖు నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని చెప్తాం నాలుగు వేలు పెన్షన్ ఇంటి వద్దకే ఆదివారం ఒకటో తారీఖు ముందు రోజే పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం కూడా నాలుగు వేల పెన్షన్ ఇవ్వలేదు ఏకైక రాష్ట్రం అది ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశ్ ఆంధ్రప్రదేశ్ లోనే చంద్రబాబు నాయుడు గారి వికలాంగులకు మూడు వేల పెన్షన్ ఆరు వేలు ఇచ్చాం హండ్రెడ్ పర్సెంట్ బెడ్డ ఉన్న వారికి ఐదు ఉన్న పెన్షన్ పదహైదు వేలు ఇచ్చాం అదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా బడుగు బడిగిన వర్గాల నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లా కావచ్చు మున్సిపాలిటీ హెడ్ క్వార్టర్స్ లోకి వచ్చినప్పుడు సంపూర్ణమైన భోజనం బడుగు బడిగిన వర్గాలు పట్టడం అన్నం తినాలనే గొప్ప సంకల్పంతో పద్నాలుగు పంతొమ్మిది ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు గడుగు బడిగిన వర్గాల కోసం పార్టీ పెట్టి గడుగు బడిగిన వర్గాల కోసం పోరాటం చేసిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారి పేర్ మీదుగా వర్షాలకు పొందం మన రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్ వచ్చాం మరి గత ప్రభుత్వం వచ్చి అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేయడం జరిగింది మనం ఎన్నికల సమయంలో మాట చెప్పాం నూట నాలుగు క్యాంట్లు రాష్ట్ర వ్యాప్తంగా నాణ్యతమైన భోజనం అంతేకాకుండా మరి బంగారం ఇంట్లో బంగారన్నా దొరికేది మరి ఇసుక దొరకడం చాలా కష్టంగా ఉంది ఇతర రాష్ట్రాలకు వలస పోయేది ఇసుక లాంటిది మనం ఏదైతే ఎన్నికల సమయంలో చెప్పామో ఉచిత ఇసుక అన్న ఉచిత ఇసుక కూడా అమలు పరిచామన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం మరి మెగా డిఎస్సీ తొలి సంతకం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కోర్టు సమస్యలు ఎన్ని సమస్యలు గత ప్రభుత్వం వైసీపీ పార్టీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా మరి ఇరవై నాలుగు కేసులు పెట్టినా మరి ఈ రోజు మెగా డిఎస్టీ నోటిఫికేషన్ కూడా కూడా తెలియజేస్తున్నాం అందజేసామ పరిశ్రమలు తీసుకొస్తున్నాం ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నా ఇరవై లక్షల ఉద్యోగాలు మాట నిలబెట్టుకుంటున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం మీరు చూసారు మన యువకుల మన నేత నారా లోకేష్ బాబు గారు దేశ విదేశాలు తిరిగి పరిశ్రమలు తీసుకొచ్చి ఉపాధి చూపిస్తూ సంపద సృష్టిస్తున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి అంతేకాకుండా దీపం వన్ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు దీపం టూ తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారు మేము సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పాం రెండు సిలిండర్లు ఆల్రెడీ ప్రజలకు అందజేశాం సుమారుగా తొంభై ఎనిమిది లక్షల మందికి మేము దీపం టూ కింద సిలిండర్లు కూడా అందజేస్తాం ఏదైతే ప్రేమను పరిమితం చేశారు గత ప్రభుత్వం మళ్ళీ తల్లి ప్రేమకు పరిమితం చేయకుండా ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి కూడా తల్లి వందనం అందజేసిన ప్రభుత్వం ఎన్డిఏ ప్రభుత్వం యువకల మంది నేత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు అన్న విషయం కూడా అరవై ఏడు లక్షల మందికి తల్లి వందనం అందజేశాం పదివేల కోట్లు తల్లి అకౌంట్ లో డైరెక్ట్ గా పదమూడు వేల రూపాయలు పాఠశాల అభివృద్ధికి రెండు వేల రూపాయలు ఇంట్లో ఎంత మంది బిడ్డలుంటే అంత మందికి కూడా మేము అందజేశాం ఇంకా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ వారికి కూడా టైం ఇచ్చాం వారు కూడా అప్లై చేసుకోవచ్చు వారికి కూడా అందజేస్తాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి కడుగు పడిగిన వర్గాల పిల్లలు వెల్ఫేర్ స్కూల్స్ లో కావచ్చు మన ఎక్కడ గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్న వారు విద్యార్థులందరికీ మధ్యాహ్నం పూట సన్న బియ్యం ఇవ్వాలి పథకాలన్నీ కూడా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఆల్రెడీ అమలు పరిచి సన్న బియ్యం కూడా పిల్లలకి అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం ఆల్ వెల్ఫేర్ స్కూల్ హాస్టల్స్ కూడా సన్న బియ్యం కూడా అందజేస్తున్నాం విషయాన్ని తెలియజేస్తున్నాం మాకు ఫోటోలు పిచ్చి లేదు మాకు రంగులు పిచ్చి లేదు మరి ఈ రోజు స్కూల్ విద్యార్థులకు స్కూల్ ఓపెన్ కాకనే సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీదట రెండు వేల రెండు రెండు వేల ఐదు వందలు సుమారుగా రెండు వేల ఐదు వందల రూపాయలు అందజేసి విలువ చేసే కిట్ కూడా మేము అందజేసాం అందులో నాణ్యతమైన బ్యాగ్ ఇస్తూ వాళ్ళకి యూనిఫామ్ ఇస్తూ టై బెల్ట్ అదే విధంగా నోట్ బుక్లు టెక్స్ట్ బుక్లు హిస్టరీ కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం మరి అభివృద్ధి ఈ రోజు మా ప్రాంతం ఇండస్ట్రియల్ హబ్ గా మారుతుందన్న విషయం మారిందన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాం మరి పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రం విడిపోయి ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతం ఎడారగా మారిపోయిందన్న విషయం తెలుసు ఈ రోజు తాగునీరైనా సాగునీరైనా ఈ రాయలసీమ ప్రజలు తాగుతున్నారు పంటను పండిస్తున్నారంటే ఆ అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మళ్ళీ పద్నాలుగు పంతొమ్మిదిలో భూమి పూజలు చేసి టెంకాయలు కొట్టుకొని ఫోటోలు పెట్టుకుని రంగులు మార్చుకున్నారే తప్ప తట్టెడు మన్ను కూడా ఎత్తేయలేదన్న విషయం మీకు తెలియజేస్తున్నాం మనందరికీ తెలుసు మరి మళ్ళీ మనం అధికారంలోకి రాగానే ఇరిగేషన్ ప్రాజెక్టులు పరుగులు పెడుతున్నాయి ఒక పక్క పోలవరం పోలవరం పొరులు పరుగులు పెడుతున్నాయి రాజధాని పొరుగు పరుగులు పెడుతున్నాయి ప్రతి గ్రామంలో కూడా ఎన్ఆర్జీ ద్వారా బీసీ రోడ్లు అభివృద్ధి జరుగుతుంది మరి అంతేకాకుండా బీసీ హాస్టల్స్ బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం తెలుగు ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా బీసీలకు ఏదైతే మాట చెప్పామో హిత కార్మికులకు కావచ్చు బీసీ హాస్టల్స్ కావచ్చు అదేవిధంగా మరి వడ్డర్లకు కావచ్చు మరి సన్నకారులకు కావచ్చు మేము ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం ఈ సంవత్సరంలోనే అభివృద్ధి ధ్యేయంగా ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి మరి ఎమ్మెల్యేలు అందరూ పరుగులు విషయం కూడా తెలియజేస్తున్నాం ప్రతి ఎకరంకు నీళ్ళు ఇవ్వాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లక్ష్యం ఆ లక్ష్యంతో ఒక పక్క పోలవరం దగ్గరలో పూర్తి అవుతుంది మరి కనకచిల్ల డ్యామ్ కూడా చేస్తే రాయలసీమ ఇది హార్టికల్చర్ హబ్ ఇండస్ట్రీస్ హబ్ గా మారుతుంది ఎందుకంటే మన ముఖ్యంగా మన సత్తసాయి జిల్లాలో పండించే పంట ఎక్కడ దిగుబడి చేయాలో తెలియక ఇబ్బంది పడుతుంటే సపరేట్ గా ట్రైన్ కూడా వేసామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం మరి రైతులను కూడా పీట వేసిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మహిళా పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ మరి కియా సృష్టికర్త ఈ రోజు ఈ ప్రాంతంలో కియా రావడం వల్ల ఎంత లక్షలాది మందికి ఈ రోజు కియా వలన ఉపాధి పొందుతున్నాం చుట్టుపక్కల యూనిట్స్ వస్తున్నాయి మరికొన్ని పరిశ్రమలు కూడా మన ప్రాంతానికి రాబోతున్నాయి మన రాయలసీమకి హైకోర్టు బెంచ్ ఉన్నాం హైకోర్టు తీసుకొస్తున్నాం డ్రోన్ వస్తుంది మరి కడపలో స్టీల్ ప్లాంట్ కూడా పనులు కూడా తెలియజేస్తూ మరి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం మరి కొంతమందికి రంగులు మార్చే వారికి అభివృద్ధి ఏంటో కనపడటం లేదా అని కూడా సూటిగా ప్రశ్నిస్తున్నా అభివృద్ధి అయితే చేస్తున్నాం ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న వారంతా ఏం పని చేస్తున్నారో ప్రజలందరూ మమ్మల్ని చూస్తున్నారు మాకు హార్లు బట్టి చంద్రబాబు నాయుడు అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ఏ నమ్మకంతో అయితే ఓటేశారో అదే విధంగా భారత భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ వన్ గా నిలవబోతుందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ విధంగా స్వయాన నరేంద్ర మోడీ గారు కూడా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఏదైనా చేయగలరని స్వయాన చెప్పడం నిజంగా మా అందరికీ మనందరికీ గర్వంగా ఉందనే విషయం కూడా మీకు తెలియజేస్తాను మీ నియోజకవర్గంలో పారిశ్రామిక హబ్బుగా ఉంది అంటే ఈ ఉమ్మడి జిల్లా యువతకు ఉద్యోగాలు ఇచ్చే హబ్బుగా ఉంది మీ నియోజకవర్గం వన్ ఇయర్ లో ఏమన్నా కొత్త పరిశ్రమలు కానీ ఆక్సిలరీ యూనిట్స్ కానీ ఏమైనా తీసుకురాగలిగారా అవి ఏ ప్రోగ్రెస్ లో సార్ ఆల్రెడీ మేము పద్నాలుగు పంతొమ్మిదిలోనే అగ్రిమెంట్ అయిన పద్నాలుగు అనుబంధ సంస్థలు తరలిపోయాయి మళ్ళీ వాళ్ళందరితోనూ డిస్కషన్స్ చేస్తున్నాం వాళ్ళు కూడా దగ్గరలో ఆల్రెడీ ఒక మూడు ఆల్రెడీ శాంక్షన్ కూడా చేశాం మళ్ళీ బైబ్యాక్ ఎందుకంటే తరలిపోవడం మళ్ళీ వాళ్ళని పిలిపించి మా యువగల మరి నారా లోకేష్ బాబు గారు వాళ్ళని పిలిపించి మళ్ళీ మరికొన్ని పరిశ్రమ ఇక్కడ రాబోతున్నాయి మరి ఖచ్చితంగా అనంతపూర్ నుంచి లే మన బెంగళూరు బార్డర్ వరకు అన్ని ఇండస్ట్రీస్ ఏ ఉంటాయి పూర్వ వైభవం తీసుకొస్తున్నాం మరి లక్షలాది మందికి ఇక్కడ ఉపాధి కూడా చట్టం మేమే చట్టం తన పని తన చేస్తుంది ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు అయ్యా జాగ్రత్త పడండి చట్టం తన పని ఎప్పుడైనా చేస్తుంది ఇప్పుడు అధికారంలో ఉండొచ్చు నా అనుభవంతో చెప్తున్నాను దయచేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టద్దండి దోచుకోవడం దాచుకోవడం గతంలో చేశారు ఆల్రెడీ మీరు జైలుకి పోయించారు మళ్ళీ తప్పుల మీద తప్పులు చేయొద్దని పెద్ద ఆయన ఎప్పుడో సూచించారు మరి చట్టం తన పంతం చేసుకుందండి వైసీపీ అధినేత నుంచి తల్లికి వందన నేను మూడు రోజుల నుంచి చెప్తూనే ఉన్నాను సార్ తల్లికి వందనం మేము క్లారిటీగా మా యువగల మా నారా లోకేష్ బాబు గారు సెషన్స్ జరిగినప్పుడే మేము తల్లి వందనం జూన్ లో ఇస్తున్నాం అని చెప్పాం జూన్ పన్నెండవ తారీఖున మేము ఇస్తున్నామని గత మూడు నెలల కిందట గత మూడు నెలల కింద మేము క్లారిటీగా మేము తల్లి వందనం అందజేస్తున్నాం అదే విధంగా పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్ కి రెండు వేల రూపాయలు పాఠశాల అభివృద్ధి అని చెప్పాం అది అకౌంట్ లో పడింది డైవర్షన్ పాలిటిక్స్ చేయడము ఆ పార్టీకి ఆ నాయకులకి ముందు నుంచి అలవాటే ఎందుకంటే తండ్రి శవం పెట్టుకొని సంతకాలు పెట్టుకొని ముఖ్యమంత్రి కుర్చీ కోసం బాబాయ్ గొడ్డలిపోటు మరి ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేస్తే వారికే టికెట్ ఇవ్వడం దోచుకోవడం దాచుకోవడం ఇవన్నీ చూసాం అందుకే ప్రజలు కూడా దీన్ని డైవర్ట్ చేసేసారు దాని గురించి ప్రత్యేకంగా మేము మేము వాళ్ళ గురించి మాట్లాడదలుచుకోలేదు మా అభివృద్ధి ఏంటి మేమేంటి దగ్గరలో అన్నదాత సుఖీ బాబు కూడా ఇరవై ఒకటో తారీఖు ఇస్తున్నాం విధంగా మహిళలందరికీ కూడా ఆగస్టు పదై తారీఖున ఫ్రీ బస్సు కూడా అందజేస్తున్నాం అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం మరి ఈ రోజు ఏ హాస్టల్స్ లో చూడండి ఈ రోజు నాణ్యతమైన భోజనం మరి అన్ని ఫెసిలిటీస్ మేము అందజేస్తున్నాం అసలు విద్యా వ్యవస్థలో పను మార్పులు వచ్చాయి పిల్లల భావితరాల భవిష్యత్తే ఉన్నాదులు ఈ రోజు బాగుండాలనేదే విద్యాశాఖ మంత్రి గారు అభివృద్ధి జరుగుతా ఉంది ప్రజలు ఐదు కోట్ల ముప్పై లక్షల మందికి మేము జవాబారీ ప్రజలు మమ్మల్ని అడిగితే మేము ఖచ్చితంగా ఉంటాం జవాతిరెడ్డి గారు జవాబు చెప్పాల్సిన అవసరం నాకైతే లేదు స్కూల్ అభివృద్ధి చేసామా లేదా అనేది మీరే మీడియా వాళ్ళు వెళ్ళండి గతంలో స్కూల్ ఎలా ఉన్నాయి హాస్టల్స్ ఎలా ఉన్నాయి బల్క్ పోతే బల్బ్ కూడా మార్చలేని పరిస్థితి మేము అధికారంలోకి వచ్చిన సంవత్సరానికే ఆల్ వెల్ఫేర్ చూడండి మా నియోజకవర్గంలోనే ఎగ్జాంపుల్ మా నియోజకవర్గంలోనే ఎస్టీ ఎస్టీ బీసీ స్కూల్స్ కి రెన్యువేషన్ కి నాలుగు కోట్ల రూపాయలతో రెన్యువేషన్ చేస్తున్నాం ఒక్క మా పెనుగొండ నియోజకవర్గంలోనే మరి స్కూల్స్ చేస్తున్నాం మా పెనుగొండ నియోజకవర్గం ఎగ్జాంపుల్ గా తీసుకుంటాం మరి మా హాస్పిటల్ కి పెనుగొండలో ఉన్న హాస్పిటల్ కి రెండున్నర కోటి రూపాయలు శాంక్షన్ చేసుకున్నాం రొత్తంలో శాంక్షన్ చేసుకున్నాం చిన్నమంతూరులో శాంక్షన్ చేసుకున్నాం వరిగిలో శాంక్షన్ చేసి ఈ రోజు హాస్పిటల్స్ డెవలప్ చేస్తున్నాం స్కూల్స్ డెవలప్ చేస్తున్నాం మరి ఇదే విధంగా హాస్పిటల్స్ డెవలప్ చేస్తున్నాం జైలు పడి జైలు చేస్తుందండి జైలు ఎవరికి అవసరం ప్రజలకు ఫస్ట్ ప్రజలు చూద్దాం ఏం కావాలో ఫస్ట్ విద్య వైద్య కావాలి అప్పుడు జైలు డెవలప్ చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే జగన్ జగన్ నమ్మకం చంద్రబాబు మోసం జగన్ జగన్ నమ్మకం చంద్రబాబు మోసం చేయమ్మా ప్రజలు ఎవరిని నమ్మారు ప్రజలు ఎవరిని నమ్మారు ఎవరు నమ్మకం ఎవరు చెప్పండి ఈ రోజు ఎదురు సంపూర్ణమైన మెజార్టీ ఈ రోజు ఇచ్చారంటే ప్రజలు మమ్మల్ని నమ్మారు ఈ తరాలకు చంద్రబాబు నాయుడు గారు అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని తెలుసుకుని ప్రజలు మమ్మల్ని నమ్మారు వాళ్ళందరికీ మేము జవాబు చెప్పాల్సిన అవసరం మాకు లేదు